సీఎంలలో కల్లా బెస్ట్ సీఎం, ఇండియాలో బెస్ట్ సీఎం అనుకున్నాం మేము. ఎమ్మెల్యే గారు ఆయన నాలుగు సార్లు గెలిచిండు, ఐదోసారి గెలవటం ఖాయం, మంత్రి తీసుకోవటం ఖాయం.
పల్నాడు జిల్లాకి మాచర్ల నియోజకవర్గం అంటే పిన్నెల్లి వంశం అంటే పులి. పులి అంటే దానికి ఎదురు లేదు, దానికి ఎదురు లేదు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అన్నాడు, మా నాన్నగారి కంటే ఎక్కువ చేస్తారన్నాడు. అంతే చేసిండు. ఇవాళ రోజున ఎల్లి ఎల్లి పథకాలు, నవరత్నాలు బాబు పథకాలు పెట్టాడు ఆయన. ఈ గడప గడపకి యాత్ర తిరుగుతుంటే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారు మాచర్ల నియోజకవర్గంలో తిరుగుతుంటే ఏ గడప బాబు ఆయన తిరిగిండు. ఇవాళ నవరత్నాల కంటే ఎక్కువ చేస్తున్నానని ఇవాళ క్యాలవాసి పెట్టుకుని తిరుగుతున్నాడు ఆయన. పోయిన ఎలక్షన్లో ఇంటికో బాబు వస్తే ఇంటికో జాబ్ అన్నాడు. ఇవాళ ఈయన ఏమి చెప్పాలా, నవరత్నాలు పెట్టాడు. జైల్లో ఉండి డెబ్బై ఐదు సీట్లు సీట్లు గెలుచుకుండు, బయటకు వచ్చి నూట యాభై ఒక సీట్లు కొట్టుకుండు. పరిపాలన చేస్తే ఎన్ని కొట్టుకుంటున్నా? నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు టార్గెట్ టార్గెట్ తగ్గేదే లేదు. ఇంకా అది కూడా నిజము నిజం నిజం, తగ్గేదే లేదు. నూట డెబ్బై ఐదుకి నూట డెబ్బై ఐదు టార్గెట్ టార్గెట్. ఇంకా జై పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గారికి, జై పిన్నెల్లి వెంకటరామరెడ్డి గారికి.
పరిస్థితి అంతా చూస్తే ఏమనిపిస్తుంది?
ప్రత్యర్థుల గుండెల రైలు పరిగెడతాయి ఈసారి. ఈ జనసంద్రం చూస్తే మాచర్ల పోయినాక సరే ఈసారి మాచర్ల పిన్నెల్లి రామకృష్ణారెడ్డి గెలవడం పక్కా, దానికి తిరిగేలేదు.
మంత్రి పదవి కూడా కంపల్సరిగా మంత్రి పదవి ఈసారి ఐదోసారి కూడా గెలుస్తున్నా ఖచ్చితంగా మంత్రి పదవి.
ప్రస్తుత పరిస్థితులను బట్టి ఎమ్మెల్యే పిఆర్కే నామినేషన్లకు బయలుదేరుతా ఉన్నారు. ఈ ప్రజలు చూస్తే మీకు ఏమనిపిస్తుంది?
ప్రజలను చూస్తే భారీ మెజార్టీ వచ్చే అవకాశం ఉంది. ఆయన చేసిన మేలుకి, ఆయన చేసిన పథకాలకి, ఆయన అందించిన సహకారానికి భారీ మెజార్టీ ఇక్కడ మాచర్ల నియోజకవర్గంలో వస్తుంది. పేదలకు కానీ పెత్తందారులకు కానీ జరిగే పోరాటంలో ఎమ్మెల్యే గారు పేదల వైపుని నడిపించి ఈ దెబ్బ వచ్చే కాలానికి వరకపూడిశాల అనేది పూర్తి స్థాయిలో చేసి మన దగ్గరికి నిలబడతాడు. మంత్రి పదవి కోసం ఆశించకుండా పోయినసారి వరకపూడిశాల కోసం ఆశించిన వ్యక్తి పిన్నెల్లి రామకృష్ణారెడ్డి. ఇప్పుడు అది ఫుల్ఫిల్ చేయటానికి ఆయన కోసం ఎంతవరకైనా పోరాట పోరాటానికి సిద్ధం, మేము అన్నిటికీ సిద్ధం.
అన్నా చెప్పండి.
మాచర్ల పిన్నెల్లి గడ్డ జగన్మోహన్ రెడ్డి నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు రావాలని మళ్ళీ కోరుకుంటున్నాం. మాచర్ల ఎమ్మెల్యే గారికి కూడా మళ్ళీ నెక్స్ట్ గెలిచేది ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి, మళ్ళీ మంత్రి దెబ్బ నెక్స్ట్ ఇయర్ ఇరవై వేలు ఇరవై రెండు వేలు మెజార్టీ వస్తుంది దెబ్బ.
మా రామకృష్ణారెడ్డికి ఏం బ్రహ్మాండంగా చేసిండు, మాకు ఇబ్బంది లేదు.
మరిన్ని వీడియోల కోసం Rajadhani news Telugu channel.
Subscribe చేసుకోవడం మర్చిపోకండి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మీ స్నేహితులకు పరిచయం చేయండి.